కన్న తండ్రిని కసాయి కొడుకు కడతేర్చిన సంఘటన మేడ్చల్ జిల్లా కుషాయిగూడ సాయినగర్లో చోటు చేసుకుంది. కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో సాయినగర్ కాలనీలో నివాసం ఉండే శంకర్ని కన్న కొడుకు జగదీష్ గొంతు నులిమి చంపాడు. అనంతరం కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. తనతో పాటు మరో ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నట్టు స్థానికులు తెలిపారు. స్థానికుల ఫిర్యాదు మేరకు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు కుషాయిగూడ పోలీసులు.
పోవాలంటే ఓ పైపు మందం ఖచ్చితంగా ఒక ఫీటు, ఫీటున్నర, రెండు ఫీట్లు కంపల్సరీ చేసుకోవాల్సిందే. అది తవ్వలే.
వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. ఆమెనే చూసిందంట ఈ ఎల్లో డ్రెస్ ఆమె ముందు.
ఈమెనా?
ఆ నైటీలు ఉంది చూడ ఆమె, ఆమెనే.
అవునవును. ఎన్ని గంటలకు చూసిండ్రు?
ఆమెను పిలిచి అడగండి.
ఓకే.
పట్టేసిన మీరు ఈయన్ని పట్టేసి పోలీసులు ఫోన్ చేసి అట్లా ముగ్గురు కలిసి చంపారట. వాళ్ళే పోలీసు వాళ్ళు పిల్లల్ని తీసుకుపోయారు. తాళం ఆమె వేస్తామంటే నేను వేస్తలే సారు అంటే ఇల్లుగల్లు ఆమె కదమ్మా వేయవు అన్నాడు.